బీఆర్ఎస్ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోళ్లు, పవర్ ప్రాజెక్టుపై కమిషన్ విచారణ జరుగుతుంది. విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో నిబంధనలు పాటించలేదని కమిషన్ ఆరోపిస్తుంది. అదే అంశంపై ఈ నెల పదిహేనున విచారణ కమిషన్కు కేసీఆర్ పన్నెండు పేజీల లేఖ రాశారు. కమిషన్ బాధ్యతల నుంచి తప్పుకోవాలని జస్టిస్ను కోరారు. కేంద్రం నుంచి అన్ని అనుమతులు పొందామని ఆయన లేఖలో ప్రస్తావించారు. అయితే భద్రాద్రి, యాదాద్రి విద్యుత్ సంస్థల నిర్మాణంతో పాటు ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు అంశాలపై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ విచారణ కొనసాగుతుంది. విచారణ కమిషన్ నరసింహారెడ్డితో విద్యుత్ అధికారి రఘు, టీజేఎస్ అధ్యక్షుడు కోదండరాం భేటీ అయ్యారు. ఛత్తీస్గఢ్ నుంచి కరెంట్ కొనుగోళ్లలో చాలా తప్పులు జరిగాయన్నారు కోదండరాం. గత ప్రభుత్వం ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పులు చేసిందని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం తాను తీసుకున్న నిర్ణయాలను సమర్థించుకునే ప్రయత్నం చేసిందన్నారు. యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్లలో చాలా సమస్యలున్నాయని ఆరోపించారు కోదండరాం.
సుమారు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసేటువంటి అధికారము, అర్హత ఏ ప్రభుత్వానికి లేదు. మీరు తొందర పేరుతో, అవసరం పేరుతో చెప్పేటువంటి ఏ కోణం నుంచి చూసినా ఈ నష్టాలను మనం సమర్థించుకోవటం అనేది సాధ్యం కానే కాదు. అదేవిధంగా పవర్ ప్లాంట్ను మీరు లొకేషన్ ఏర్పాటు చేసేటప్పుడు నది వరదలు ఎట్లా ఉంటాయి, ఏ స్థాయిలో ఉంటాయి అనే జాగ్రత్తలు కూడా మనం ఆలోచించకపోవటం. రేపు నిజంగానే పోలవరం పూర్తయితే నది మట్టం అనేది రిజర్వాయరు నీళ్లు చేరి మట్టం పెరిగితే అసలు యాదాద్రి మనకు ఆ భద్రాద్రి పవర్ ప్లాంట్ అనేది మనం కాపాడుకోగలమా అనేది కూడా అనుమానాస్పదమే. అప్పుల పాలై ఉన్నాయి. సుమారు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసేటువంటి అధికారము, అర్హత ఏ ప్రభుత్వానికి లేదు. మీరు తొందర పేరుతో, అవసరం పేరుతో చెప్పేటువంటి ఏ కోణం నుంచి చూసినా ఈ నష్టాలను మనం సమర్థించుకోవటం అనేది సాధ్యం కానే కాదు. అదేవిధంగా పవర్ ప్లాంట్ను మీరు లొకేషన్ ఏర్పాటు చేసేటప్పుడు నది వరదలు ఎట్లా ఉంటాయి, ఏ స్థాయిలో ఉంటాయి అనే జాగ్రత్తలు కూడా మనం ఆలోచించకపోవటం. రేపు నిజంగానే పోలవరం పూర్తయితే నది మట్టం అనేది రిజర్వాయర్.